ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. గురువు గారి పాదపద్మములకు నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్ అండి. అన్న సంతర్పణ కార్యక్రమంలో గురువు గారు మంగళగిరిలో అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నేను రావాలని నిర్ణయించుకున్నాను. తర్వాత మిరగాయలు కోపించుకోవాలని అనుకున్నానండి. ఈ లోపల అవుతాయి అని చెప్పి నేను అనుకున్నాను. తర్వాత అనుకున్నట్టుగా ముఠా వాళ్ళు దొరకలేదు. కరెక్ట్గా 5 రోజులు ఉందనగా వచ్చారు. ఇంకా నేను అన్న సంతర్పణకి వెళ్ళలేనేమో అని చాలా నిరాశపడి బాధపడ్డానండి. తర్వాత గురువు గారిని అమ్మవారిని తలుసుకొని ఎలాగైనా అమ్మ అన్న సంతర్పణకి నేను వెళ్ళాలని గట్టిగా సంకల్పం చెప్పుకున్నాను. అనుకోకుండా అంతమంది వస్తారని అనుకోలేదు. 65 మంది 2 రోజులు వచ్చేసి మిరగాయలు ఖచ్చితంగా రేపు వెళ్తాం అనగా ఈ రోజుకే అయిపోయింది. ఇక గురువు గారు అమ్మవారు దయ వల్ల నాకు చాలా ఇంతమంది రావటం వాళ్ళ మూలాని అని చెప్పి నేను అనుకున్నాను. ఇంకా రోజు సాయంత్రం బయలుదేరాలని చెప్పేసి నేను అన్ని అనుకొని బయలుదేరి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళంగానే రాజస్వామి నన్ను రిసీవ్ చేసుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి గుడికాడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ రాజస్వామి వాళ్ళు భోజనాలను ఏర్పాటు చేసి ఉంచారు. ఆడికెళ్ళి భోజనం చేసుకొని ఇంకా అనిలు మనసునా గారు వచ్చారు. ఆయన నాకు అడ్రస్ తెలియలేదు రమ్మంటే ఆయన అక్కడికి వెళ్ళి ఆయన్ని రూమ్ దగ్గరికి నేను తీసుకొని వచ్చాను. తర్వాత గురువు గారు వస్తారు ఈరోజు మన ఇక్కడికి అని చెప్పేసి అన్నారు. సరే అని మేమంతా ఎదురు చూస్తూ ఉన్నాము, సాయంత్రం జూమ్ కాల్ జరిగిద్ది అని చెప్పేసి. అక్కడికి వచ్చిన తర్వాత గురువు గారు వచ్చారండి. గురువు గారు మెసేజ్ పెట్టారు ఏమనంటే, ఫస్ట్ నేను అక్కడికి వచ్చిన తర్వాత రూమ్ లో ఉన్న సాధకులందరినీ కూడా చూసిన తర్వాత జూమ్ కాల్ పెడతామన్నారు. అన్న తర్వాత నేను ఇక రూమ్ లో నుంచి బయటికి రాగానే గురువు గారు కనపడ్డారండి. అప్పుడు అనిలు మనసునా గారు నేను ఇద్దరం జాగ్రత్త చేస్తూ ఉన్నాము. ఇంకా బయటికి రాగానే గురువు గారు దర్శనం కలిగిందండి. నేను ఫస్ట్ సారి గురువు గారిని చూస్తాం. ఇంకా నాకు గురువు గారు రాజశేఖర్ బాగున్నావా, ఏం చేస్తున్నావు అని నన్ను పలకరించారండి. ఇంకా నాకు చాలా సంతోషం అనిపించింది.
తర్వాత అందరం రూమ్లోకి వెళ్ళిన తర్వాత జూమ్ కాల్ పెట్టారు గురువు గారు. ఇక దేవి దేవతలు ఏ విధంగా వస్తారు, ఈ విధంగా వస్తారు అని చెప్పారు. ఇంకా తర్వాత అందరూ కూడా సాధకులు 5:31 వంట కార్యక్రమం దగ్గరికి అందరూ కూడా రావాలని చెప్పారు. అదేవిధంగా సాధకులందరూ కూడా ఎవరు ఎవరు ఏ పని చేయాలి అని మొత్తం లిస్టు పంపించారు. జూమ్ కాల్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మేము సాధకులు అందరం కూడా టైంకి లేచి రెడీ అయ్యి అందరం గ్రూప్ ఫోటో ఒకటి పెట్టి గురువు గారికి పంపించాము. అయితే ప్రతి అన్న సంతర్పణను ఈ అన్న సంతర్పణకి ఏంటంటే గురువు గారు దగ్గరున్నారు. అసలు కొన్నంత ధైర్యం అక్కడ మాకు వచ్చేసింది. ఇంకా గురువు గారు ఉన్నారు, ఇంకా మనకి ఏ భయం లేదు, ఏ లోటు జరగదు, అంతా గురువు గారు అమ్మవారే చూసుకుంటారని ఫుల్గా కాన్ఫిడెన్స్ తోటి ఉన్నామండి మేమైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమంలో మేమందరం పాత్రలు తోమటం కానీ, అక్కడ శుభ్రం చేయటం కానీ అన్ని కార్యక్రమాలు చాలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చక్కగా చేశాము. అగ్ని ఆరాధన గురువు గారు మొత్తం ఇలా చేయాలి అని చెప్పి చెప్పారు. అదే విధంగా చేశాము. తర్వాత అందరూ కూడా పొద్దున్నే అందరికీ గురువు గారు టిఫిన్లు చేసేయండి అని చెప్పటం, అక్కడ అందరం టిఫిన్లు చేసి ఇలా చూసి అలా తిరిగి చూసేవరకు వంట కార్యక్రమం అప్పుడే అయిపోయిందా అన్నట్టుగా అయిపోయిందండి. తర్వాత పాలు పొంగే విషయం కాడికి వచ్చినప్పుడు నాకు మన peetham అమ్మవారు, వాసుకి అమ్మవారు, నాగం వాసుకి అమ్మవారు పడగలు, కాళిక అమ్మవారు, మన peetham ఫోటో ఏ విధంగా అయితే వస్తుందో పాలలో నాకు అదే విధంగా కనపడిందండి. తర్వాత ఇక భోజనాలన్నీ ఏర్పాటు చేయటం అయిపోయిందండి. తర్వాత ఇక వంట భోజనాలు కార్యక్రమం అంతా కూడా సరైంది. స్టార్ట్ చేయండి అనగానే నేను వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అన్న సందర్భం జరుగుతుందండి. అమ్మవారి ప్రసాదం రాండి అని చెప్పి పిలుస్తూ ఉన్నానండి. అందరూ వచ్చారు. అదేవిధంగా నాకు వడ్డనలో కూడా అవకాశం దొరికింది. రైస్ కూడా వడ్డించాను.
తర్వాత అన్న భోజనాలన్నీ రెడీ అవ్వగానే guruvu గారు స్వామి దర్శనం చేసుకొని రండి అని చెప్పి గుడికాడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని రండి అని చెప్పారు. సాధకులు అందరం కలిసి బయలుదేరామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ చక్కగా దర్శనాలు చేసుకున్న తర్వాత అక్కడ జప సాధన చేసుకోవటానికి అనిల్ మన్సునా గారు నేను ఇద్దరం వెళ్ళామండి. గుళ్ళో ఒక పావు గంట సేపు గట్టిగా జప సాధన చేసాము. పావు గంట అరగంట సేపు ఉన్నాము. అక్కడ చాలా ఎనర్జీ బాగుందండి. అక్కడ చాలా ఒక బాగా అనుభవాలు బాగా వచ్చినాయి. అక్కడ చాలా బాగుందండి. బయట చేసేదానికి గుళ్ళో జప సాధన చేసేదానికి చాలా తేడా ఉంది. అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకొని అందరం వచ్చేసాము అన్న సంతర్పణ దగ్గరికి. వెంటనే guruvu గారు స్టార్ట్ చేయమని చెప్పటం, అందరూ కలిసి ఇక అన్న సంతర్పణ స్టార్ట్ చేశారండి. అందరూ తలా ఒక పని చేస్తూ ఉన్నారు. తర్వాత అన్న సంతర్పణ అప్పుడే అయిపోయిందా అన్నట్టుగా 45 నిమిషాల్లోనే మొత్తం అయిపోయిందండి. టైం చూస్తే 11:15కి మొత్తం కూడా కంప్లీట్గా అయిపోయింది. నేను అప్పుడే అయిపోయిందా అని చాలా ఆశ్చర్యం వేసిందండి. అన్న సంతర్పణ కార్యక్రమం అయిపోయిన తర్వాత guruvu గారు అందరినీ రూమ్లో పిలిచి అందరినీ మాట్లాడుతూ నాకు చాలా ఆనందాన్ని కలిగించిందండి. ప్రతి ఒక్కరిని కూడా వారి వారి యొక్క అనుభవాలు పేరు పేరున అడిగి అందరినీ తెలుసుకొని చెప్పమన్నారు. అందరూ చక్కగా వారి యొక్క అనుభవాలు పంచుకున్న guruvu గారు ఎదురు కూర్చొని మాట్లాడటం నాకు ఫస్ట్ టైం ఇదేనండి. చాలా ఆనందంగా అనిపించింది నాకు.
ఓకే, ఈ గత అన్న సందర్భంలో ఎన్ని అన్న సందర్భంలో ఒక 4 దాకా వచ్చి ఉంటావు, 3-4 దాకా వచ్చి ఉంటావు కదా. మిగతా అన్న సందర్భంలకి ఈ అన్న సందర్భంలకి తేడా ఏంటి అంటే, గురుగారు వచ్చారా అంటే అది మర్చిపో, మిగతా అయినా సరే, అక్కడ జరిగిన విధానం అయినా సరే, నువ్వు పొందిన ఆనందమైనా సరే, ఏదైనా సరే ఏమేమి ఉన్నాయి తేడా ఏమేమి?
ప్రతి అన్న సంతర్పణకి ఎంతో కొంచెం కష్టంగా అనిపించేది guruvu గారు. ఇది చాలా సింపుల్ గా ఎవరు ఏం పని చేసినట్టు అనిపించకుండా సింపుల్ గా అయిపోయినట్టు అనిపించింది guruvu గారు.
వంటలు ఎక్కడ బాగా కుదిరినాయి?
వంటలు బాగా కుదిరినాయి గురువు గారు. అన్ని నేను వచ్చిన అన్ని సార్లు బాగా కుదిరినాయి గురువు గారు.
నచ్చిన వంటలు ఇప్పుడు దాకా నీకు వచ్చిన అన్న సందర్భంలో నీకు బాగా నచ్చిన వంటలు ఏంటి? ఏ అన్న సందర్భంలో నీకు బాగా నచ్చినాయి ఏంటి? నచ్చితే ఎందుకు?
అన్ని బాగా కుదిరినాయి గురువు గారు, అన్ని సార్లు నేను వచ్చిన కాడ.
పాయసం ఎలా ఉంది?
నేను ఇంతవరకు ఎప్పుడు ఇంటికి స్వీట్ తీసుకెళ్ళలేదు గురువు గారు. ఈసారి పాయసం కొంచెం ఇంటికి తీసుకొచ్చాను గురువు గారు. మా పిల్లలు, మా ఆవిడ అందరూ తిని చాలా బాగుంది టేస్ట్ అని చెప్పేసి అన్నారు గురువు గారు.
వాళ్ళు ఎలా అయినా తీసుకురాలేకపోయా వాళ్ళకి పాయసం పెట్టిన అయితే మొత్తానికి.
అవును గురువు గారు.
ఓకే, తర్వాత ఎప్పుడు లాస్ట్ అన్న సందర్భం ఉజ్జయిని ఇది.
అవును గురువు గారు.
ఉజ్జయిని తర్వాత చాలా రోజుల తర్వాత అన్న సందర్భానికి వచ్చావు, అందరితో మాట్లాడటం కానీ ఎలా అనిపించింది చాలా రోజుల తర్వాత?
సాధకులు అందరితోటి నాకు మంచిగా మాట్లాడాను గురువు గారు. అందరూ స్నేహంగా బాగా కలిసి మాట్లాడారు గురువు గారు.
ఈ అన్న సందర్భానికి వచ్చింది దగ్గరుందని వచ్చినవా, లేకపోతే గురువు గారు వస్తుందని వచ్చినవా, లేకపోతే ఎందుకు వచ్చినావు?
ఇంకా మొన్నటి దాకంటే కొంచెం పొలం పని మీద బిజీగా ఉండి రాలేకపోయాను గురువు గారు. ఇక ఫ్రీ అయిపోయాను గురువు గారు. ఇక మిరగాయల పని కూడా అయిపోయింది. ఇక ఇంకా ఇప్పటి నుంచి వస్తాను గురువు గారు. మనం జప సాధన చేసిన వెంటనే గురువు గారు కనపడతాం అంటే అది ఎంతో అదృష్టం ఉంటేనే స్వామి అలా జరిగేదని చెప్పారు గురువు గారు.
సరే, తర్వాత జూమ్ కాల్ విన్నావా? ముందు రోజు జూమ్ కాల్.
విన్నాను గురువు గారు.
ఏంది దానిలో చెప్పుకోదగ్గ సన్నివేశాలు ఏంటి? ఏమనిపించినాయి? తర్వాత రోజు అబ్జర్వ్ చేసిన ఏంటి? పాల పొంగులు ఏంటి? చెప్పు ఒక్కొక్కటి.
పాల పొంగులు అంటే మన peetham అమ్మవారు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా పాలలో అలా కనిపించారు గురువు గారు. నాకైతే
వడ్డం చేస్తున్నప్పుడు ఎలా ఉంది? వడ్డం చేసినప్పుడు జనాలు కూడా బాగా ఎక్కువగా వచ్చారు. అందులో నువ్వు పోయి మొదటిసారి మంగళగిరి ఎప్పుడైనా వచ్చావా?
వెళ్ళలేదు గురువు గారు.
దగ్గరైనా అలా ఎలా అనిపించింది మరి అయ్యవారిని చూసినప్పుడు, పానకాల స్వామిని కింద స్వామిని దర్శనం అందరితో పాటు వెళ్ళినప్పుడు, జపసాధన చేసినప్పుడు, మిగతా దర్శనాలకి ఈ దర్శనాలకి అందరితో వెళ్ళినప్పటికి తేడా ఏంటి? ఎలా అనిపించింది?
peetham సాధకులు అమ్మటే అందరు కలిసి వెళ్తే అదొక ధైర్యంగా ఒక అనుభవంగా బాగుండేది గురువు గారు, ఒక్కళ్ళు వెళ్ళేదానికన్నా కూడా.
ఓకే.
అదే విధంగా మన సాధకులు అందరూ కొండ మీద పానకాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి అందరూ పానకాలు తీసుకొని వచ్చి మళ్ళీ గుడి బయట కాసేపు జపసాధన చేసుకున్నారు గురువు గారు అందరూ కూడా.
ఓకే. తర్వాత వడ్డన కూడా బాగా స్పీడ్గా చేసిన, టవల్ కట్టినావు, అసలు ఏం లేదు, మొత్తం పొలం పని చేస్తే ఎంత రఫ్గా చేస్తున్నావు అసలు, మొత్తం 100 మంది అని రాని మొత్తం టపటపని పెడుతున్నట్టు అంత స్పీడ్గా పెట్టినావు. అసలు ఏంది, ఎలా అనిపించింది మరి? నువ్వే బాగా స్పీడ్గా పెట్టినావు ఆ బ్యాచ్లో, నీకు వచ్చిన బ్యాచ్లో కూడా అంత స్పీడ్గా కానీ హడావుడిగా చేసింది కానీ, అంటే నీకు కొంచెం పని మీద అవగాహన ఉంది కాబట్టి అది కూడా అలా చేసావు. అట్లా అని చెప్పి మిగతా వాళ్ళు అయ్యో మేము కూడా చేసాం కదా గురువు గారు అంటారు, మళ్ళీ వెంటనే ఆ మాట వచ్చింది. వాళ్ళకి కూడా అదే చెబుతున్నా. ఎలా అనిపించింది వడ్డన?
చాలా ఆనందం అనిపించింది గురువు గారు నాకైతే.